నమస్కారం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఏ విధమైన పాలన జరుగుతుందో ప్రతి ఒక్క చూస్తా ఉన్నాం అభివృద్ధి సంగతి పక్కన పెడితే ఈ రోజు అరాచక పాలన వ్యాజ్యం ఏ విధంగా జరుగుతుందో కూడా చూస్తా ఉంది ముఖ్యంగా ఎవరైనా సరే గొంతెత్తి ప్రశ్నించిన వాళ్ళు చేస్తున్న తప్పుని ఎత్తి చూసినా వాళ్ళు చేస్తున్న అన్యాయాన్ని ఎదుర్కొన్నా రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకుడి మీద అయితేనేమి అదేవిధంగా ముఖ్య నాయకుల మీద అయితేనేమి కార్యకర్తల మీద అయితేనేమి వైఎస్ఆర్ సానుభూతి పదం మీద అదేవిధంగా సోషల్ మీడియా మీద మీడియా మిత్రుల మీద కూడా ఈరోజు కేసులు పెట్టి ఏ విధంగా వేధిస్తున్నాయో మనం చూస్తా ఉన్నాం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజలను ఏ విధంగా మబ్బు పెట్టారో ఇవన్నీ కూడా మనం చూసాం ఒక సంవత్సరం అయింది ఈరోజు వాళ్ళు మహానాడు కూడా చేసుకుంటా ఉన్నారు జరుపుకుంటా ఉన్నారు ఆ మహానుభావుడు ఎన్టీ రామారావుని ఆయన గురించి గొప్పగా చెప్తా ఉన్నారు మంచిది కానీ ఇవి చేసే పనులు మాత్రం ఏమీ ప్రజలకు ఉపయోగపడే పనులైతే చేయటం లేదు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చకుండా మోసం చేయటం ఇవన్నీ కూడా చేస్తున్నారు అదేవిధంగా ఈ రోజు మన నివేదిగా వస్తే ఈ రోజు అక్రమంగా మన జిల్లా మంత్రి కాకాని గవర్ధనన్న మీద ఏ విధంగా అక్రమ కేసులు బనాయించి ఈ రోజు వారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చే కూడా మనం చూసాం అంతేకాకుండా ఈ రోజు రాష్ట్రంలో నిన్న ఆయ రామకృష్ణ ఆయుడు మీద అంతకుముందు మళ్ళీ మవియ తిన్నూడి రామకృష్ణ ఆయుడు మీద అదే కాకుండా నిన్న తెనలో బలహీన వర్గాలకు సంబంధించిన వారిని పోలీసు ఏ విధంగా నడి రోడ్లో వాళ్ళని వారిని వాటితో కొడుతున్నారో కూడా మనం చూస్తా ఉన్నాం ప్రతి నియోజకవర్గంలో కూడా ఏ విధంగా తెలుగుదేశం నాయకుడు బనాయించి వైఎస్ఆర్ సిపి నాయకుని భయభ్రాంతునికి గురించి చూడటం మనం అంతా కూడా చూస్తాం అయినా కూడా ఈ రోజు ఎవరు కూడా కేసులు పెట్టినా పెట్టుకోండి భయపడేది లేదని మా నాయకు కార్యకర్త ఈరోజు అండగా ఉన్నాయంటే నిజంగా సంతోషం ఈ ఉంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజలని ఎంత దారుణంగా ఏ విధంగా మోసం చేశాడో ఈరోజు వాళ్ళు గ్రామాలు ఎక్కువ వాళ్ళ నాయకులు అక్కడ ప్రజలకి ఆన్సర్ చెప్పలేని పరిస్థితి కొన్ని గ్రామాలకు పోలేని పరిస్థితి ఈ రోజు వాళ్ళు పనులన్నీ చేయకుండా కూడా చిన్న చిన్న పనులు చేసి పబ్లిసిటీ మాత్రం చంద్రబాబు నాయుడు గారే ఏ విధంగా ఇచ్చుకుంటాడో అదేవిధంగా ఈరోజు కాన్స్టిట్యులో వాళ్ళ ఎమ్మెల్యే కూడా అదేవిధంగా పబ్లిసిటీ ఇచ్చుకోవడం తప్ప పని చేసిన పాపాను పోలేదు వాళ్ళకంతా కూడా ఒక అమరావతి మీదే వాళ్ళ దుష్టంతా ఉంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గారికి కావచ్చు మంత్రులు కావచ్చు తెలుగుదేశం నాయకులు కావచ్చు అందరికీ కూడా ఒకే బాట అమరావతి బాట ఎక్కడ డబ్బు వసద్దు మూట వస్తాయో అక్కడే దండుకోవాలని చెప్పి ఈరోజు అమరావతిలో ఈరోజు వాళ్ళు ఆ ప్లాన్ వేసుకొని ఒక అమరావతిని అభివృద్ధి చేయటం చేస్తామని చెప్పి ఈరోజు వేల కోట్లు ఏ విధంగా వాళ్ళకి సంబంధించిన కొంతమంది కాంట్రాక్టర్ కాంట్రాక్ట్స్ ఇస్తూ ఏ విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం ఈరోజు ఒక అమరావతి కానీ ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తే అక్కడ బాగుపడేది పేదవాళ్ళు కాదు ఓన్లీ పెత్తం దావు లేదా తెలుగుదేశంకు సంబంధించిన ఐదారు మంది కాంట్రాక్టర్స్ అనేది ప్రజలందర అర్థమవుతా ఉంది అవి ఎక్కడ ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాయని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా మా నాయకుల మీద ఈ రోజు మనం చూస్తాం ఏ మీడియాలో తీసినా కూడా ఎంతో మందిని మా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుల కూడా కొంతమందిని మద్యం కేసులో కూడా ఈకించడం జరిగింది అదేవిధంగా కాలవని పుక్కలు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తారు అది ఇదని పుక్కలు ఏ విధంగా చేపిస్తున్నారు మీడియా మీడియాలో చూస్తా ఉన్నాం ఈ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యిగా దాదాపు రెండున్నర గంట ప్రెస్ మీట్ లో మద్యానికి సంబంధించిన తండమి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి కానీ ఇవన్నీ కూడా పూర్తిగా విశదీకరించడం జరిగింది అదేవిధంగా మద్యంకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ లో పొందుపరచడం జరిగింది దాన్ని ఎవరైనా పబ్లిక్ కూడా చూసుకునే దానికి ఆస్కారం ఉంది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మద్యానికి సంబంధించి షార్ప్స్ ఆక్షన్ వేశారు సంబంధించిన కమిషన్ కూడా ముందుగా చెప్పడం జరిగింది ఆప్షన్ అంతా అయిపోయి షాప్స్ అన్ని కూడా వాళ్ళకి సంబంధించిన ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి సంబంధించిన నాయకులే అయ్యాయని చెప్పి బలవంతంగా ఎవరిని కూడా రాని అక్కడికి ఇతర పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు ఇతర పబ్లిక్ కావచ్చు ఎవరిని కూడా వినీయకుండా చేసి అన్ని టెండర్స్ అన్ని కూడా వచ్చినాక ఈ రోజు దానికి సంబంధించిన కమిషన్ని ఇంక్రీట్ చేస్తున్నాయంటే ఏ విధంగా ప్రభుత్వానికి వ్యాక్స్ చేస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఖజానాకి ఏ విధంగా ఆదాయం ఈ ఈరోజు ప్రభుత్వ ఖజానానికి ఏ విధంగా నష్టం చేపడుతుందో ఒక్కసారి దేవి చేసుకోవాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం ఈ విషయాన్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా విశదీకరంగా చెప్పడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ రోజు కొంతమంది మాట్లాడుతున్నారు రేషన్ కి సంబంధించి మనం ప్రతి ఒక్క ఇంటికి పోయి డెలివరీ ఇచ్చే బంధుని సైతం ఈరోజు క్యాన్సిల్ చేశారు ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి పోయి డోర్ డెలివరీ చేస్తామంటే వాళ్ళు సంతోషంగా వాళ్ళకి సమయం కూడా వృధా కాకుండా వాళ్ళ ఇంటికే బియ్యం పోతే ప్రతి ఒక్క కూడా తీసుకున్న పరిస్థితి అటువంటిది ఈరోజు అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి ప్రజలే వాళ్ళ రేషన్ డెలివరీ కార్డే పోయి తీసుకోమని చెప్పటం ఆ రేషన్ బిల్లు ఆయన ఇష్టం వచ్చినప్పుడు షాపులు ఓపెన్ చేయటం ఈ ఉపయోగ సమయంలో వాళ్ళు అనుకుండా ఉండటం లేదా వాళ్ళ సిగ్నేచర్స్ ఫోర్ చేసి ఆ రేషన్ బియ్యాన్ని ఇతర ప్రదేశాలకు తాగించడం ఏది మంచిదని ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అని కూడా తెలియజేస్తున్నాం ఈరోజు అందుకే చెప్తున్నాం ఈరోజు తెలుగుదేశం నాయకుడు గ్రామాలకు పోవాలంటే ఎక్కడ ప్రజలు ప్రశ్నిస్తారా అమ్మఒడేది చేయించేది ఆశ అనేది విద్యార్థి అనేది ఫీజ్మెంట్ ఏది వేషన్ బిమ్ మా ఇంటికి కాకుండా ఇబ్బంది పెడుతున్నారు ఇవన్నీ కూడా ఎక్కడ అడుగుతాయా అని ఈరోజు భయపడే పరిస్థితి ఈరోజు గ్రామాల్లో కనిపిస్తా ఉందని కూడా తెలియజేస్తున్నాం ఈ రోజు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి తెలుగుదేశం నాయకుడు సంపదలు చేసుకుంటా ఉన్నారు మహానాడు ఆ సమావేశాల్లో సిగ్గు కూడా లేకుండా మేము ప్రతి ఒక్కటి చేస్తున్నాము బ్రహ్మాండంగా చేస్తున్నాము ఏదో ప్రజలకు మంచి చేస్తున్నాము అని ఏదో చెప్పే పరిస్థితి కానీ వాస్తవాలు ఈరోజు మీడియా చూద్దాం అంతా కూడా గ్రామాలకు పోతే అక్కడ వాస్తవాలు వెలుగు చూస్తాయని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా పోతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలు తీర్పిచ్చి కరెక్ట్గా రేపు నాలుగో తేదీకి ఒక సంవత్సరం అవుతూ ఉంది ఈరోజు ఎక్కడ కూడా వాళ్ళు మంచి చేసిన పాపన పోలేదు ప్రతి నియోజకవర్గంలో కూడా అక్రమంగా ఏ విధంగా వాళ్ళు దోచుకుంటున్నారో ప్రతి నియోజకవర్గంలో కూడా అర్థమవుతా ఉంది కూడా డైవర్షన్ చేసేదానికి ఈరోజు ఆ ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈరోజు కేసులు పెట్టడము అరాచకాలు సృష్టించడము మా నాయకుడిని మా కార్యకర్తని కొట్టడము ఏ విధంగా చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తెలిసిన గారు తెలియజేస్తున్నాం ఈరోజు నిజంగా కాకాను గోర్ధన మీద ఈరోజు అక్రమ కేసులు పెట్టడం చాలా అన్యాయం ఇటువంటి వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా ఖండిస్తున్నాం మీకు ఒకటే చెప్తున్నాం మీకు ఈరోజు పెద్దగా అవకాశం ఇచ్చాయి పాలనకి మీరు పరిపాలన బాగా చేయండి మంచి పనులు చేయండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి ఈ విధంగా అరాచకాలు సృష్టిస్తే ముందు రోజు ఒక ఏ కంపెనీలు కూడా మన రాష్ట్రానికి వచ్చే దానికి అవకాశం ఉండదు అభివృద్ధి మీద దృష్టి పెడితే రాష్ట్రం అభివృద్ధి చెందద్ది తప్ప కాంపిటీషన్ ఉండాలి తప్ప ఈ విధంగా అక్రమంగా కేసులు పెడుతూ అరాచకాలు సృష్టిస్తే మన రాష్ట్రం అధోవృద్ధి పాలింది ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు లోకేష్ గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు అందరూ ఆలోచించి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలి తప్ప ఈ విధంగా అరాచకాలు అక్రమ కేసు బనాయిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా భయపడే పరిస్థితి లేదు తప్పకుండా ఒక రోజు అనేది వసతి తప్పకుండా ఎదురు వెళ్తారు మీకు తగిన శాస్తి ప్రజలు కూడా చేస్తారు కాబట్టి మీరు ఇటువంటి ఒది మంచి మార్గంలో నడవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా తెలియజేస్తాం మీ అక్రమ కేసు ఏదైతే భయపడే ప్రశ్న లేదు ఎదురు చెప్పి నిలబడతాం తప్పకుండా రాబోయే ముందు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా ప్రజలు పట్టం కడతారు తప్పకుండా రాష్ట్ర అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కృషి చేశాడో మీ అందరికీ తెలుసు అదేవిధంగా కృషి చేస్తాడు విధంగా మీరు చేసిన ఈ తప్పులు మళ్ళా మీకు అప్ప చెప్పే వసతి దగ్గర కూడా తెలియజేస్తూ ఈరోజు కాకాను గొవన కలిసినప్పుడు వారికి ధైర్యం చెప్పడం జరిగింది అన్నగారు తా ధైర్యంగా ఉన్నాడు తప్పకుండా ఆయన నిర్దేశుగా బయటకు వస్తాడు తప్పకుండా న్యాయం ధర్మం ఎప్పుడు కూడా